అందరికి నమస్కారం అండి నా పేరు సమీప లాస్ట్ వన్ మంత్ నుంచి ఒక కీల గురించి బావిడ్డాంకండి మా న్యూస్ లో నిజం చెప్పాలంటే అది కొంచెం మ్యాటరే లేదండి అలాంటి మనిషి ఇవన్నీ చేసినట్టు నాకు నవ్వు వచ్చింది ఎందుకంటే ఒక వన్ ఇయర్ నా ఫ్రెండ్ ఒక మీద రిలేషన్షిప్ లో ఉన్నాడండి వాళ్ళిద్దరూ కలిసి ఉండడం కానీ ఆ పిల్ల రోజు ఫోన్ చేసి నాకు ఎడుస్తూనే ఉంటుంది ఎలా అంటే ఎదురు ఒకటెప్పుడు వాడుకుంటారంట ఈయన మాత్రం ఇంకొక తిరిగి వాడుకుంటాడంట ఈ అమ్మాయి అంత అమ్మాయి దగ్గరికి వెళ్ళినా సరే ఈ మంచి దూరం అయిపోతూ ఉంటాడంట ఒక ముద్దు లేదు ముచ్చట లేదా అని చెప్పి ఏడుస్తూనే ఉంటది అమ్మాయి నాతో అదేదో ఒక ఆడే కాళ్ళు నేను అమ్మాయి ఆమె తీసుకోరా ఈయన నిలుసుకోరా అని చెప్తా ఉంటది ఈ మంచి పక్కనే ఉన్నా సరే అమ్మాయి బాగానే తీసుకు వాళ్ళని చూస్తాం అర్థం చేసుకోవాలి కదండి ఏమీ లేదని ట్వంటీ సెవెన్ ఇయర్స్కి పెళ్లి చేసుకుంటా అన్నాడు ఇప్పుడు ముప్పై వచ్చాయి అయినా సరే పెళ్లి చేసుకోడు ఇంకా పది అయినా సరే పెళ్లి చేసుకోడు ఎందుకంటే అప్పుడు ఏమీ లేదు అంటే సినిమా మాత్రం బాగా చేసుకుంటూ ఉంటాడు బాగా ఉన్నాడు గిలో ఉన్నాడు అని అంటే మంచి చూడే బాగా ఉంటాడు కానీ మ్యాటర్ ఏం లేదండి ఆయన సినిమాల్లోనే హీరో బయట జీరో ఏదేమైనా సరే ఆగస్ అయితే నా ఫ్రెండ్ యూజన్స్ వస్తుంది ఆ రోజు విత్ ప్రూఫ్ నేను చూపించి మాట్లాడుతున్నా వాళ్ళు మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్